నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sunitha Ram 1727. మొన్న నేను అంబాజీపేట వచ్చాను చెప్పాను కదండి, అక్కడే ఉన్నాను నేను, ఇంకా ప్రజెంట్ వెళ్ళలేదు. సో అక్కడ మా తమ్ముడు వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు, మా మావయ్య వాళ్ళ పిల్లలు అందరితో టైం చాలా స్పెండ్ చేశాను. ఏంటి అనేది వ్లాగ్లో చూద్దరు కానీ. ఓకే, మళ్ళీ నేను వీడియో తర్వాత కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.
అమలాపురం నల్లచెరువు దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. అక్కడ చాలా ఫేమస్. మా అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు ఎప్పుడూ రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. సో సరదాగా అందరం ఉన్నాం, ఇవాళ సాటర్డే కదా అని చెప్పి వెళ్దామని అందరం వెళ్ళాం. చెరువు దగ్గర అమలాపురంలోకి వస్తుంది అది. గుడి అయితే చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది కూడా చూడడానికి గుడి. బ్రహ్మోత్సవాలు కూడా నిన్నటితో అయినాయి అంట. అంటే 22 నుంచి స్టార్ట్ అయ్యి 26తో ఎండ్ అయినాయండి. మేము ఆ మర్నాడు వచ్చాం. ఇంకా డెకరేషన్ అన్నీ కూడా, సెట్టింగ్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. ఇంకని భోజనాలు కూడా పెడతారంటండి ఇక్కడ. ప్రసాదం ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ప్రసాదం ఇక్కడ కొబ్బరి నూజు లడ్డు ఇస్తారండి మనం తీసుకోవాలంటే. మామూలుగా అయితే లడ్డూలు, మిఠాయిలు అలాంటివి కదా ఇస్తారు, పులిహోరలు. పులిహోర అయితే మామూలుగా ప్రసాదం అందరికీ పెట్టారు. మనం లడ్డు అంటే కొబ్బరి నూజు ఉండ, అది మనకు కావాలంటే మనం కొనుక్కోవచ్చు. 15 రూపాయలు ఎంతోనండి అది. చాలా బాగుంది టేస్ట్ అయితేని. గుడి కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. నేను ఎప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాను కానీ అసలు అవ్వలేదు. ఇప్పుడు సెలవు రావడం వల్ల చాలా కుదిరింది. ఇంకా పిల్లలతో అవి మా తమ్ముడు వాళ్ళతో అవి రావడం సరదాగా అనిపించింది. వీలైనంత వరకు తీయడానికి ట్రై చేశాను, చూడండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే అమలాపురం చుట్టుపక్కల వాళ్ళు ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి. అలా సరదాగా ఒక పిక్ తీసుకున్నాం. తర్వాత మేము అందరం కలిసి సినిమాకి కూడా వెళ్ళాం. విజయ్ దేవరకొండది the family star మూవీకి వెళ్ళాం. అప్పుడు దిగిన పిక్ అది. తర్వాత ఇంక హాలిడేస్ అంటే ఎలాగో ఆటలు అవే కదండి, హౌసీ జల్దీ సెంటర్.
సో వీడియో చూసారు కదండి. మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఏంటో తెలుసు కదా, Sunitha Ram 1727. సో ఇలాంటి వీడియోలు మరిన్ని మీ ముందుకు తీసుకురావడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. అలాగే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్ అబ్బా.